న్యూస్ ప్రేక్షకులకు వార్తల్లోకి స్వాగతం. ఈరోజు ముఖ్యమైన విషయం గురించి మనం మాట్లాడుకోవాలి ఏంటంటే, రామగుండం కార్పొరేషన్ లోపల ఈ నెల పదకొండున ఎన్నికలు నిర్వహించగా పదమూడో తేదీన ఫలితాలు వచ్చినాయి. తర్వాత మేయర్, డిప్యూటీ మేయర్ల ఎన్నిక కోసం ఇక్కడ ఉన్నటువంటి అరవై డివిజన్ల లోపల ఉన్నటువంటి కాంగ్రెస్కు సంబంధించినటువంటి, తర్వాత కాంగ్రెస్లో జాయిన్ అయినటువంటి కొంతమంది కార్పొరేటర్లు కలిపి ఎమ్మెల్యే సమక్షంలో, మంత్రి శ్రీధర్ బాబు సమక్షం లోపల హైదరాబాద్ లోపల ముఖ్యమంత్రిని కల కలిసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే అక్కడి నుండి తీసుకొచ్చినటువంటి సీల్డ్ కవర్ ఈరోజు అరవై డివిజన్ల లోపల ఉన్నటువంటి ఏదైతే డివిజన్లో గెలిచినటువంటి కార్పొరేటర్ల ప్రమాణ స్వీకారం ముగిసిన తర్వాత సీల్డ్ కవర్ను తెరవడం జరిగింది. దీంట్లో మహంకాళి స్వామి ఇక్కడ మన రామగుండం పారిశ్రామిక ప్రాంతానికి సీనియర్ నేత, నలభై ఏండ్ల నుండి కాంగ్రెస్ పార్టీలో పనిచేసినటువంటి వ్యక్తి, ఎన్ఎస్యుఐ విద్యార్థి సంఘ నాయకుడిగా మొదలై కాంగ్రెస్ నుంచి తర్వాత మన కార్పొరేటర్గా పోటీ చేసి మూడు సార్లు గెలవడం జరిగింది. గతంలోనే కా మేయర్ కావాల్సినటువంటి వ్యక్తి ప్రస్తుతం ఈసారైనా అవుతాడా లేదా అని చర్చల మధ్యలో ఈరోజు ఎన్నిక నిర్వహించడం అనేది మేయర్గా మహంకాళి స్వామి ఎన్నిక అవ్వడం పట్ల కాంగ్రెస్ శ్రేణులు రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో సంబరాలు జరుపుకుంటున్నారు. ఎవరైతే గెలిచిన కార్పొరేటర్లందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. పార్టీలకు అతీతంగా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి పార్టీలకు అతీతంగా తర్వాత వ్యాపారస్తులు కానీ అందరూ కూడా, ప్రజలు కూడా మహంకాళి స్వామి ఎన్నిక పట్ల హర్షం వ్యక్తం చేయడం గమనార్హం. ఇక తర్వాత ఇక రామగుండం కార్పొరేషన్ డిప్యూటీ మేయర్గా పాతిపెల్లి ఎల్లయ్యని ఎన్నుకోవడం కూడా అందరూ కూడా కాంగ్రెస్ శ్రేణులని హర్షం వ్యక్తం చేస్తున్నాయి. ఎందుకంటే తను కూడా గత నలభై యాభై ఏళ్ళుగా ఇక్కడ ఏదైతే మన రామగుండం పారిశ్రామిక ప్రాంతం లోపల నోటిఫైడ్ ఏరియా ఉన్నప్పటి నుంచి కూడా కార్మిక నేతగా అందరికీ సుపరిచితుడైనటువంటి సుపరిచితుడైనటువంటి వ్యక్తి దాన్ని ఇక్కడ ఎన్నిక కావడం అనేది కాంగ్రెస్ శ్రేణులతో పాటు ప్రజలు కూడా స్వాగతిస్తున్నారు. ఇక రామగుండం కార్పొరేషన్ ఎన్నికలు పూర్తయినాయి కాబట్టి ఇక్కడ మేయర్, తర్వాత నగర మేయర్తో పాటు డిప్యూటీ మేయర్ కూడా ఎన్నికైన తర్వాత ఇక రామగుండం అభివృద్ధి పనులు ఎలా కొనసాగుతాయి, ఈ కూల్చివేతల పర్వం తర్వాత ఈ కొత్త ఏదైతే పాలకవర్గం వచ్చిందో వీళ్ళంతా కూడా ఎలా స్పందిస్తారనేది మనం వేచి చూడాల్సిందే.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు వారి నాయకత్వంలో ఇవాళ రామగుండం కార్పొరేషన్ టోటల్గా యునానిమస్గా మేయర్ గారిని, తర్వాత డిప్యూటీ మేయర్ గారిని ఎన్నుకోవడం జరిగింది. మేయర్గా మహంకాళి స్వామి ఒక దళిత నాయకుడు, అదే మాదిరిగా ఒక బీసీ యాదవ బిడ్డ అయినటువంటి డిప్యూటీ మేయర్ని ఈరోజు అందరు సభ్యులు కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వారికి శుభాకాంక్షలు. ఇది రేవంత్ రెడ్డి గారి రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిలో మరి రామగుండం ప్రాంత ప్రజలు రామగుండం అద్భుతంగా అభివృద్ధి చేస్తున్న తరుణంలో, పునర్నిర్మాణం చేస్తున్న తరుణం తరుణంలో సింగరేణి కార్మిక బంధువులు, అదే మాదిరిగా ఎన్టీపీసీ కార్మిక బంధువులు, రామగుండం కార్మిక బంధువుల కుటుంబాలు ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రాంతంలో నివాసం ఉండేటువంటి వాళ్ళు, యువకులు, చదువుకున్న వాళ్ళు, మహిళలు అనేక నిందలు వేసిన మాపై రెండు సంవత్సరాల అభివృద్ధిలో ఈరోజు అద్భుతమైన ఆశీర్వాదం ఇచ్చి ఈరోజు బలంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడం జరిగింది. గోదావరిఖని రామగుండం చరిత్ర, ఉమ్మడి కరీంనగర్ జిల్లా చరిత్ర, శ్రీధర్ బాబు గారి నాయకత్వం ఇక్కడ రామగుండంలో, అటు పెద్దపల్లిలో విజయరమణారావు గారు, మంత్రిలో ఇదే మాదిరిగా ఎక్కడ కూడా ఆర్థికంగా కానీ ఇంకే రకంగా చూడకుండా నికాసైనటువంటి కార్యకర్తలకి, పార్టీకి పనిచేసిన వారికి అవకాశాలు ఇచ్చి గెలిపించుకొని పదవులు కూడా అదే మాదిరిగా ఇవ్వడం ఇది ఒక అద్భుతమైనటువంటి ప్రజా సంక్షేమాన్ని ఎలాంటి అవినీతికి, ఎలాంటి ఒత్తిడికి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వాన్ని నడిపించేటువంటి సంక్షేమాలు ప్రజలకు అందేటువంటి చేసేటువంటి కార్యక్రమంలో ఇది ఒక అద్భుతమైన విజయం. ఈ విజయం సింగరేణి కార్మికులకు, ఎన్టీపీసీ కార్మికులకు, రామగుండం ప్రజలకు అంకితం.
ఈరోజు సాధించిన విజయం ఏదైతే ఉందో, మేయర్గా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్కు ఎన్నిక కావడం అనేది కేవలం గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి కుటుంబానికి అంకితం ఇస్తా ఉన్నాం. ఎందుకంటే ముప్పై సంవత్సరాల రాజకీయ జీవితంలో ఒక అత్యున్నతమైన స్థాయి కల్పించిన గౌరవ ఎమ్మెల్యే గారికి జీవితాంతం రుణపడి ఉండడమే కాకుండా వారికి పూర్తిగా లాయల్గా ఉంటా అని చెప్పేసి ప్రజాముఖంగా తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా ఈ విజయంలో కీలక పాత్ర పోషించి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన గౌరవ మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ రామగుండం పక్షాన నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాం. రామగుండం అభివృద్ధి లక్ష్యంగా, ఏకైక లక్ష్యంగా ముందుకు వెళ్తున్న గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారిని అనుకరించి తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధిలో మేము సైతం వారితోటి భాగస్వాములమై ఈ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మేయర్ గారు మహంకాళి స్వామి గారు, గౌరవనీయులైనటువంటి మా రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే గారికి, మా జిల్లా మరి రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు సుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. వారు ఎంతో నమ్మకంతో ఈ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో మేయర్గా, డిప్యూటీ మేయర్గా, కార్పొరేటర్లందరినీ కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయించి ఈ రామగుండం ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామనే ఆశతోటి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రజాపాలన కార్యక్రమాలు, ప్రజా సంక్షేమాలు ఇస్తుందో వాటిని తూచా తప్పకుండా ఇక్కడ రామగుండం ప్రాంతంలో అభివృద్ధి జరగడం కోసం, సంక్షేమ ఫలాలు రాష్ట్ర ప్రభుత్వాన్ని అందడం కోసం తీవ్ర కృషి చేస్తాం. ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రభుత్వ అధికారులను సమన్వయం చేస్తూ ముందుకెళ్తాం. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారు ఏదైతే ఆశిస్తా ఉన్నారో, ఏదైతే చేయాలనుకుంటారో దాన్ని తప్పకుండా ప్రగతి పథంలో నడిపి కలిసికట్టుగా ముందుకెళ్తాం, అభివృద్ధి సాధిస్తామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.